మహబూబ్ నగర్ లో విషాదం నెలకొంది. భవనం కూలి ఇద్దరు మృతి చెందారు. భవనంలో పనులు చేస్తుండగా ఘటన చోటు చేసుకుంది. భవనం వెనుక భాగంలో చెట్టును తొలగిస్తుండగా ఘటన జరిగిందని స్థానికులు తెలిపారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు.
అందాజా ఒంటి గంట పది నిమిషాల టైంలో ఈ సంపు లక్ష్మణ్ అనే ఆయన building actually sixty seven seventy years ముందు కట్టిన బిల్డింగ్లా ఉంది. వితౌట్ పిల్లర్స్, ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు. ఇది కిరాణా షాపు. ఈ బిల్డింగ్ ముందు నడుపుతున్నాడు ఆయన. కొంత సామాన్ అయితే దాని గోడౌన్ లాగా ఉన్నది. ఈరోజు ఆయన ఏం చేశాడంటే ఈ బిల్డింగ్ని రెనోవే రెనోవేషన్ చేసే ఉద్దేశంతో కొంతమంది వర్కర్స్ని పిలిపించి ఆ బిల్డింగ్ ఉన్న చెట్టును కొట్టే క్రమంలో ఆ చెట్టు యొక్క ఏర్లు బాగా బిల్డింగ్ లోపల ఉండటం వలన ఆ ఏర్లు బయట తీయటం జరిగింది. ఆ సందర్భంగా బిల్డింగ్లో back side one by fourth building collapse అయింది. దాని కింద ఒక మగ మనిషి ఆడ మనిషి ఉన్నారనేది ప్రైమరీ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు దీనికి సంబంధించి సహాయక చర్యలు జరుగుతున్నాయి. ఈ జేసీబీలు వచ్చి ఎంసీహెచ్ నుంచి అది క్లియర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఎంతమంది లోపల ఉన్నారనేది మేము చెప్పగలుగుతాం. ఈరోజు అందా.